కుమార్తెలు కూడా మరి ఈ విధంగా బాధపడుతూ ఉండొచ్చు. కానీ దేవుని యొక్క చిత్తాన్ని మనం ఎవరు కూడా మనము ప్రశ్నించజాలం. కనుక దేవుని యొక్క చిత్తానుసారంగా అయ్యగారు మరి దేవుని యొక్క పిలుపుని అందుకొని మరి దేవుని చెంతకు చేరి ఉన్నారు. మరి యొక్క రాత్రి వేళ మరి నేను కొన్ని విషయాలను దేవుని యొక్క వాక్యం ద్వారా కుటుంబానికి అదేవిధంగా మనకును కూడా మరి తెలియజేయాలని నేను ఆశిస్తా ఉన్నాను. మరి యొక్క లోకంలో మరి స్త్రీ నుంచి జన్మించిన ప్రతి ఒక్క స్త్రీ అయినా పురుషుడైనా కొద్ది కాలము మరి ఈ విధంగా జీవించి మరి యొక్క శరీరమును విడచి వెళ్ళవలసిన వారమే. ఈ లోకంలో మరి ఎవరు కూడా మరి ఈ విధంగా ఈ లోకంలోనే జీవించడానికి ఎవరికి శాశ్వతం కాదు. ప్రతి ఒక్కరు కూడా ఎవరి వరుస క్రమంలో వారి యొక్క లోకంలో బ్రతికి వారు ఈ విధంగా వారి యొక్క శరీరాన్ని విడిచి వెళ్ళవలసిన వారే. మనమందరం కూడా మట్టి చేత సృష్టింపబడిన వారం, అవునా లేదండి? మనమందరం కూడా మట్టి చేత సృష్టింపబడిన వారం. ఈ యొక్క మట్టి శరీరాన్ని మనం విడిచి దేవుడిచ్చిన ఈ యొక్క ఆత్మను మరలా దేవునికి అప్పగించాలి. మరి ప్రసంగి గ్రంథకర్త ప్రసంగి గ్రంథంలో 12వ అధ్యాయము 7వ వచనంలో మరి మనకు దేవుని యొక్క వాక్యం ఈ విధంగా సెలవిస్తాం. మన నుంచి మరి ఈ విధంగా సృష్టించిన మీరు మరలా భూమికి చేరదురు. మరి ఈ విధంగా దేవుడు ఇచ్చిన ఈ యొక్క ఆత్మ మరలా దేవుని యొక్క చెంతకు చేరును. మరి ఈ యొక్క లోకంలో కూడా మరి అయ్యగారు మరి ఈ విధంగా తన యొక్క జీవితాన్ని మరి లోకంలో జీవించి తన యొక్క శరీరాన్ని మంటికి మంటిగా మనం అర్పించాము. తన యొక్క ఆత్మ దేవుని చెంతకు చేరిందని మనం విస్తాము. దేవుని యొక్క వాక్యము మరి మనకు సెలవిస్తా ఉన్నది, మనం ఈ లోకంలో మరలా మరి అయ్యగారిని చూస్తాం అనే నిరీక్షణ మరి దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తాం. యేసుక్రీస్తు వారు ఏ విధంగా అయితే మృతి పొంది ఆయన తిరిగి లేచారో మరలా మరి అదే విధంగా అయ్యగారు కూడా యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చేటప్పుడు అయ్యగారిని వెంట పెట్టుకొని వస్తారు. మనకు దేవుని యొక్క వాక్యము మరి మనకు సెలవిస్తా ఉన్నది. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 14వ వచనంలో యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మినెడల అదే ప్రకారముగా యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకుని వచ్చును. మరి యొక్క లోకంలో మరి ఈ విధంగా మనము బాధపడకూడదు.
ఈ లోకంలో మరి మా తండ్రి గారు లేరే, మా యొక్క పెద్దలు లేరే, మరి మా విధంగా మా యొక్క కుటుంబంలో పెద్దలు లేరని మనం ఈ యొక్క లోకంలో మనం బాధపడకూడదు. మరి దేవుని యొక్క చిత్తానుసారంగా అయ్యగారు పిలుపునందుకుని దేవుని చింతకు చేరి ఉన్నారు. మనం కూడా ఈ యొక్క లోకంలో మరి ఈ విధంగా అయ్యగారి వల్లే మనం కూడా వెళ్ళవలసిన వారమే. ఆ విషయాన్ని మనం గ్రహించి ఈ లోకంలో దేవుని యొక్క వాక్య ప్రకారంగా మనం కూడా నిరీక్షణను మనము కలిగి ఉండాలి. ఈ యొక్క నిరీక్షణ మనము కలిగి ఉంటూ ఒకరినొకరు మనము ఆదరణ పొందేవారిగా ఉండాలి. మన దేవుడు మరి అయ్యగారు మరి రిటైర్డ్ బ్యాంక్ మేనేజర్ అయ్యగారు చెప్పిన ప్రకారంగా మరి బస్సులో ఈ విధంగా చిన్నపిల్ల భయపడడం లేదు. ఎందుకంటే బస్సు నడిపేది ఎవరండి? బస్సు నడిపేది ఎవరండి? వారి యొక్క తండ్రి, వారి యొక్క నాన్నగారు మరి ఆ యొక్క బస్సును నడుపుతా ఉన్నారు. ఎంతటి మరి ఆ యొక్క రూట్ బాగాలేకున్నా ఆ విధంగా ఆ యొక్క కొండ ప్రాంతాల్లో మరి ఆ యొక్క బస్సులో వెళ్తున్నా కూడా ఆ చిన్న పాప భయపడటం లేదు. ఆ విధంగా మనం కూడా ఈ లోకంలో మన దేవుడు మనకు ఉన్నాడు, నా దేవుడు అన్ని విషయాల్లో సహాయం చేస్తాడు. మా యొక్క తండ్రి గారు ఈ విధంగా శారీరకంగా మరి ఈ విధంగా భౌతికంగా లేకపోయినప్పటికీ నా దేవుడు నాతో ఉన్నాడు అని విశ్వాసాన్ని, నిరీక్షణను మనం అందరం కూడా కలిగి ఆదరణ పొందేవారిగా ఉండాలి. విడబడిన కుటుంబమైన ఈ లోకంలో జీవిస్తున్న మనమందరం కూడా ఈ యొక్క విషయాన్ని మనం గ్రహించి ఈ లోకంలో ఒకరినొకరు మనము ఆదరణ పొందువారిగా ఉండాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉన్నది. రెండవదిగా మరి యొక్క లోకంలో మనమందరం కూడా విడిచి వెళ్ళవలసిన వారమే. ఎవరు కూడా ఈ లోకంలో జీవించడానికి శాశ్వతం కాదు. ఈ శరీరము ఒక దినాన మరలా మనము మన్నై కనుక మరలా ఎక్కడికి వెళ్ళాలండి? భూమికి చేరవలసిన వారు, మన్నై పోవలసిన వారమే. కనుక ఈ యొక్క లోకంలో మరి ఎవరికి కూడా ఈ యొక్క శరీరము శాశ్వతం కాదు. కనుక దేవుడిచ్చిన యొక్క ఆత్మ మనకు దేవుడు మరి యొక్క ఆత్మ ద్వారా నిత్య జీవితాన్ని, నిత్య జీవాన్ని అనుగ్రహించడానికి దేవుడు మనకి ఇచ్చాడు. కానీ ఈ లోకంలో ఉంటున్న మనము ఈ యొక్క శరీరేచ్ఛలను మనము ఈ విధంగా దానికోసం మరి ఈ విధంగా ప్రయాసపడుతూ ఆత్మను మనం ఏం చేస్తా ఉన్నామంటే నశింపజేస్తాం. ఆత్మను మనం ఈ విధంగా పట్టించుకోవడం లేదు. శరీరంలో శరీర క్రియలను, శరీర కార్యములను మనము చేసుకుంటూ మరి ఈ విధంగా ఈ లోకంలో పాపమును మనము మరి మనం పొందుకుంటా ఉన్నాం. పాపం వల్ల వచ్చే జీతము మరణం. ఈ యొక్క మరణాన్ని మరి యేసుక్రీస్తు వారు నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు ఆ కల్వరి సిలువలో ఆయన మరణించి ఆ యొక్క మరణం ద్వారా మనల్ని ఆ యొక్క కుమారులుగా దేవుడు స్వీకరిస్తే మరలా మనం ఈ యొక్క శరీరం ద్వారా మరి పాపాన్ని మనము కొని తెచ్చుకుంటా ఉన్నాం. గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 7-8 వచనంలో మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుషుడు ఏమి విత్తునో అదే పంటను కోస్తాడు. మరి యొక్క లోకంలో శరీరేచ్ఛలను విత్తువాడు మరి ఈ విధంగా శరీరం నుంచి క్షేమను పంటను కోయును, ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవనము పంటను కోయును అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తాం. కనుక ఈ యొక్క లోకంలో మరి అయ్యగారు ఈ విధంగా జీవించారు. మరి ఈ విధంగా తన కాలంలో మరి జీవించి కుటుంబానికి, సమాజంలో తన ఈ విధంగా మంచి పేరును సంపాదించుకుని మంచి సాక్ష్యాన్ని కలిగి ఉన్నారు. మరి ఈ విధంగా మరి వారు దేవుని యొక్క పిలుపుని అందుకుని వెళ్ళారు. మరి విడబడిన కుటుంబము, నీవు నేను మనమందరం కూడా ఈ యొక్క లోకంలో మనలా మనము కూడా ఈ యొక్క జీవితాన్ని, ఈ యొక్క శరీరాన్ని, దేహాన్ని విడిచి వెళ్ళవలసిన వారు. అయితే మనకు ఒక ప్రశ్న, మరి దేవుడు మనల్ని ఎప్పుడు పిలుస్తాడో కూడా ఎవరికీ తెలియదు. మరి రోడ్డు మీద నడుస్తూ వెళ్తున్న వారు కూడా అక్కడికక్కడే ఏమవుతున్నారండి? చనిపోతా ఉన్నారు. మొన్నటి మొన్న మన యొక్క ఎమ్మిగనూరులోనే ఒక యువకుడు గుండెపోటుతో రోడ్డు మీద వెళ్తా ఉన్నాడు, అక్కడికక్కడే స్పాట్ గా డెడ్ అయ్యాడు. మరణము అనేది ఎవరిని కూడా వదిలిపెట్టదు. చిన్న పిల్లవాళ్ళనైనా ముసలి వాళ్ళనైనా ఎవరినైనా కూడా మరణం అందరు కూడా రుచి చూడవలసింది. అయితే మరి యొక్క లోకంలో విడబడిన కుటుంబము, మరి మనమందరం కూడా దేవుని యొక్క వాక్యం మనకు ఒక ప్రశ్న వేస్తా ఉన్నది. మరి దేవుడు నిన్ను ఈ రాత్రి పిలిస్తే మరి నీ యొక్క ఆత్మ నిత్య జీవమునకు వారసుడుగా, వారసురాలుగా నీవు సిద్ధంగా ఉన్నావా? దేవుని రాజ్యంలో నీకు స్థానాన్ని నువ్వు సంపాదించుకుని ఈ లోకంలో జీవిస్తా ఉన్నావా? లేక శరీరేచ్ఛలను బట్టి నువ్వు క్షయమైన పంటను కోసి నిత్య నరకంలో మరి నువ్వు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నావా? ఈ లోకంలో మనుషులంతా కూడా శరీరం యొక్క ఆశలు, శరీరం యొక్క కోరికలను తీర్చుకోవడానికి ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు కూడా ఈ విధంగానే ప్రయాసపడుతూ ఉన్నారు. కొంతమంది ధనం కోసము, కొంతమంది ఈ లోకంలో శరీరంలో ఉన్న మరి శరీరం కోసం, సుఖం కోసము మరి ఈ విధంగా ప్రయాసపడతాం. అందుకే మరి యొక్క శరీరాన్ని తినుము, త్రాగుము, సుఖింతుము. ఈ యొక్క లోకంలో శరీరాన్ని మనమంతా కూడా మరి ఈ విధంగా సంతోషంగా ఉంచుకోవడానికి, మరి ఈ విధంగా ఆనందపడడానికి మనం ప్రయాసపడతాం. కానీ ఆత్మ విషయంలో మనము ప్రయాస పడం. ఈ యొక్క ఆత్మ ద్వారానే మనకేం లభిస్తుందండి? నిత్య జీవం వస్తుంది. పరలోకము మనకు అనుగ్రహిస్తుంది దేవుడు. అందుకే మరి మనకు ఈ యొక్క ఆత్మని అనుగ్రహించాడు. మరి ఈ లోకంలో మరి యొక్క శరీరం కోసం మనం ప్రయాసపడితే మనము తప్పకుండా నరకంలో వేయబడతాం. మనం అందరికి కూడా తెలుసు, లూకా సువార్త 16వ అధ్యాయంలో 19 నుంచి మనం చదువుకుంటే అక్కడ ఇద్దరు మనుషులు కనబడతారు. ధనవంతుడు, లాజరు. ధనవంతుడు ఏ విధంగా ఉన్నాడు? ఆయన తినుచు తాగుచు తనకిష్టం వచ్చినట్లు ఆయన జీవితాన్ని కొనసాగిస్తా ఉన్నాడు. ఆయన శరీరం కోసం ఆయన ఈ విధంగా ప్రయాసపడతా ఉన్నాడు, ధనం సంపాదించుకుంటా ఉన్నాడు, తింటా ఉన్నాడు, మరి ఆయన ఎంజాయ్ చేస్తా ఉన్నాడు. మరి లాజర్ మాత్రం ఈ విధంగా శరీరంలో ఆయన మరి యొక్క శరీరంలో కురుపులు, అనారోగ్యం చేత బాధపడుతా ఉన్నాడు. కానీ లాజర్ మాత్రం దేవుని యందు విశ్వాసం ఉంచి ఆత్మను సిద్ధం చేసుకుంటా ఉన్నాడు. మరి వారిద్దరు కూడా మరణించిన తర్వాత లాజర్ ఎక్కడున్నాడండి?
లాజరు ఎక్కడున్నాడు? అబ్రహాము రొమ్మున ఆనుకుని ఆయన సేద తీర్చుకుంటా ఉన్నాడు. కానీ ధనవంతుడు ఎక్కడ ఉన్నాడు? నరకంలో వేయబడి అక్కడ యాతన పడుతా ఉన్నాడు. ఎందుకంటే ఈ లోకంలో శరీరేచ్ఛలను గురించి ధనవంతుడు ప్రయాసపడ్డాడు. తినుచు త్రాగుచు తన యొక్క జీవితాన్ని కొనసాగించడం వలన తనకు చివరిగా ఆ యొక్క నరకంలో మరి ఆ విధంగా ప్రతిఫలాన్ని ఆయన పొందుకున్నాడు. మరి ఈ యొక్క లోకంలో నీవు నేను మనమందరం కూడా ఈ యొక్క శరీరేచ్ఛలను మరి ఈ విధంగా ఈ కోరికలను తీర్చుకోవడానికి మనం ప్రయాసపడుతాం. ఈ లోకంలో ఉన్నదంతా కూడా వ్యర్థము, వ్యర్థము, వ్యర్థమే. ఈ లోకంలో అంతా కూడా ఊహామయం, మాయాజాలంతో మన యొక్క మరి కనులకు సాతాను గుడ్డితనము కలుగజేసి సత్యమైన మార్గంలో మనం వెళ్లకుండా ఈ లోకంలో ఈ యొక్క నాశనమైన మార్గంలోకి మనల్ని నెట్టివేస్తా ఉన్నాడు. కనుక ఈ రాత్రి వేళ దేవుని యొక్క వాక్యము మనకు విడిపోయిన కుటుంబానికి మరి ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క వాక్యము హెచ్చరిక చేస్తా ఉన్నది. ఈ లోకంలో మరి ప్రతి ఒక్కరు కూడా మరి యొక్క జీవితాన్ని విడిచి, ఈ దేహాన్ని శరీరాన్ని విడిచి వెళ్ళవలసిన వారం. అయితే మరి దేవుని యొక్క ఎదుట మనం నిలబడినప్పుడు మన యొక్క క్రియలు బట్టి అక్కడ ఏముంటుందండి? తీర్పు ఉంటుంది, లెక్క చెప్పాలి. మరి దేవుని ఎదుట మన యొక్క క్రియలను, మరి ఎవని వాని క్రియలను బట్టి అక్కడ జీతము ఇస్తానని కూడా దేవుని యొక్క వాక్యము సెలవిస్తాం. ఆ విధంగా మరి ధనవంతుడు లాజరు వారి యొక్క లోకంలో జీవించిన దాన్ని బట్టి పరలోక రాజ్యంలో వారికి అక్కడ దేవుని ఎదుట తీర్పు నుండి, లాజరు మాత్రం అక్కడ సంతోషంగా ఉన్నాడు. ధనవంతుడు మాత్రం ఎక్కడ నుండి నరకంలో పడి యాతన పడుతా ఉన్నాడు. నన్ను రక్షించండి, నన్ను కాపాడండి, అబ్రహామా నన్ను నాకు ఈ విధంగా మరి దప్పిక వేస్తుంది, మరి లాజర్ను పంపించి నా యొక్క మరి దప్పికను తీర్చంటే అక్కడికి ఇక్కడికి రావడానికి ఎవరికి కూడా అవకాశం లేదు. మరి ఇక్కడ వారు అక్కడికును, అక్కడ వారు ఇక్కడకు రావడానికి మరి ఎవరికి కూడా అవకాశం లేదు. మధ్యలో మహా అగాధం ఉన్నది. కనుక మరి యొక్క లోకంలో మరి మనము జీవించినప్పుడే దేవుని యొక్క వాక్యము చెప్పిన ప్రకారంగా మన యొక్క ఆత్మను మనము సిద్ధము చేసుకోవాలి. శరీరం గురించి, శరీరేచ్ఛల గురించి, శరీర కోరికల గురించి మనం ఈ విధంగా ప్రయాసపడుతూ వాటిని నెరవేర్చుకోవాలని తినుచు త్రాగుచు మనం ఈ లోకంలో జీవిస్తే మనకు తప్పదు నరకం. ధనవంతుని వలె మనం కూడా నరకంలో వేయబడతాము. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. కనుక మరి యొక్క లోకంలో దేవుని యొక్క వాక్యం మనకు అనేక మార్లు హెచ్చరిక చేస్తా ఉన్నది. అయినా కూడా మనము ఈ యొక్క వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తా ఉన్నాం. మా యొక్క మాటలను మనం నిర్లక్ష్యం చేసి మన జీవితంలో మరి యొక్క మరణాన్ని మనమే కొని తెచ్చుకొని ఆ యొక్క నరకాన్ని కూడా మనము కొని తెచ్చుకుంటాం. కనుక ప్రియ సహోదరుడా, సహోదరి, అయ్యా, అమ్మ, దేవుని యొక్క వాక్యం ఈ రాత్రి మనతో సూటిగా మాట్లాడుతా ఉన్నది. ఈ లోకంలో మనం కూడా ఈ యొక్క దేహాన్ని విడిచి వెళ్ళవలసిన వారమే. అయితే దేవుడు మనకి ఇంకా ఆయన యొక్క ప్రేమ చేత మనకు అవకాశం ఇస్తా ఉన్నాడు.
ఈ యొక్క లోకంలో మన జీవితాన్ని సరి చేసుకుని ఆత్మ కొరకు మనం ప్రయాసపడుతూ ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ అను పంట, నిత్య జీవన పంటను కోయునని దేవుని యొక్క వాక్యం సెలవిచ్చిన ప్రకారంగా ఆత్మను బట్టి వచ్చే ప్రతిఫలాన్ని, పరలోక రాజ్యాన్ని మనమందరం కూడా పొందుకోవాలని దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తాం. కనుక ఈ రాత్రి వేళ మన జీవితాన్ని పరిశీలించుకుంటూ దేవుని యొక్క వాక్య ప్రకారంగా మనం నడుచుకుందాం. ప్రార్థన చేసుకుందాం.